గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ విష్ణు గాడె, కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్, Arete Hospitals, గచ్చిబౌలి, హైదరాబాద్. So ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడబోతున్నాము, అది గ్యాంబ్లింగ్. సో మీ అందరికీ తెలుసు, ఇవాళ రేపు మన టెక్నాలజీ, సాఫ్ట్వేర్, ఐఫోన్ కానీ ఆండ్రాయిడ్ కానీ కంప్యూటర్, ల్యాప్టాప్లో కూడా చాలా యాప్స్ వచ్చేసినాయి. ఈ యాప్స్ చాలా హెల్ప్ఫుల్ ఉంటాయి మనకు to make our lifes easier, మనకు హెల్ప్ చేయడానికి. కానీ గేమ్స్ కానీ అవి కూడా it's fun for kids and adults. కానీ బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఇవాళ రేపు బాగా నడుస్తుందో అది కొంచెం డేంజరస్ అవుతుంది ఇన్ our practice. So అది ఎందుకు డేంజర్ అవుతుందో నేను చెప్తాను మీకు. సో స్టార్టింగ్ ఆడతారు జనాలు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి, ఫ్రీ కూడా ఉన్నాయి కొన్ని గేమ్స్, అది ఓకే ఫైన్, మనం ఏమో నష్టం పోగొట్టుకోము. కానీ when you have to put money, మన సొంత డబ్బులు, కార్డ్ డీటెయిల్స్ అడుగుతారు, debit card, credit card or Google Pay ఏదైనా, అప్పుడు డేంజర్ స్టార్ట్ అవుతుంది. ఎలా అంటే నా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏదైతే తెలిసిందో, కొన్ని బెట్టింగ్ యాప్స్ రిగ్డ్ ఉంటాయి. రిగ్డ్ అంటే ఫిక్సింగ్ కూడా ఉంటుంది. దాంట్లో వాళ్ళు స్టార్టింగ్లో చాలా ఈజీగా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ₹500 పెడితే మీరు గెలిచేస్తారు ఈజీగా. It can be any game అండి. It can be చాలా తీన్ పత్తి, పోకర్ లాంటిది, Texas Hold'em or any other gambling games ఉండొచ్చు. ఇంకా క్రికెట్ మీద కూడా కొన్ని యాప్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ ఒక టీమ్ ఫామ్ చేసి దానికి మీరు చాలా గ్రో చేస్తే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్ సిస్టమ్తో కూడా మీరు ఒక లీడర్ బోర్డులో పెరుగుతుంటారు. ఆ లీడర్ బోర్డ్తో ఎంత హై ర్యాంకింగ్ ఉందో మీది, దాన్ని బట్టి మీకు విన్నింగ్స్ కూడా ఉంటాయి. సో ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది, ఒక లాంటి కిక్ వస్తుంది, which is very similar to addiction kick, ఒక డోపమిన్ హై అంటాం మనం. సో ఆ ఎక్సైట్మెంట్ కోసం మనం మళ్ళీ మళ్ళీ అది చేస్తాం. ఇంకా ఎవరైనా సరే, because we are human beings, మనం ఒక కొంచెం ₹1000 ₹2000 గెలుస్తున్నాం. సో మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం చాలా మంచిగా చేస్తున్నాం, we are very smart, ఇది చాలా ఈజీ గేమ్ అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్లో కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దాంతో మనం ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ లాసెస్ రావచ్చు, ఎక్కువ ప్రాఫిట్స్ కూడా రావచ్చు. So it's a game about risk. ఆ రిస్క్ తీసుకోవడానికి రెడీ అయిపోతాం. సో ప్రాబ్లం ఏమవుతుందంటే కొన్నిసార్లు దీంట్లో ఇంపల్సివ్ బిహేవియర్ అంటాం. ఇంపల్సివ్ బిహేవియర్ అంటే ర్యాష్ బిహేవియర్. సో ఆ జోష్లో కానీ ఎక్సైట్మెంట్లో కానీ మనం సపోజ్ మన శాలరీ ఒక 1 lakh per month అనుకోండి, సరే 50,000 నష్టపోయినాం ఈ మంత్, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఖర్చుల కోసం ఆ 50,000 రికవర్ చేయాలని ఇంపల్సివిటీ, ఆ తొందరలో హడివడిలో మనం మళ్ళీ ఇంకొక 20,000 30,000 ఏదైనా పెట్టేస్తాం. హోప్ ఏంటి, డబుల్ ట్రిపుల్ అయ్యి మనం గెలిచి మన పోగొట్టుకునే 50,000 వచ్చేస్తుంది, ప్లస్ ఎక్స్ట్రా మనీ కూడా వచ్చేస్తే ఛాన్స్ ఉందేమో అని జనాలు అనుకుంటారు. So danger of betting apps ఏంటంటే they are very addictive అండి, చాలా అడిక్షన్ పొటెన్షియల్. ఎవ్రీడే ఆడతారు కాబట్టి చాలా హై రిస్క్స్ ఉంటాయి, అది అలవాటు కానికే. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, అలవాటు కావద్దని ఈ బెట్టింగ్ యాప్స్. ఇంకా హై అమౌంట్స్ పెట్టినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్స్ కొన్ని యాప్స్ ఏదైతే చైనీస్ యాప్స్ ఉన్నాయో, కొన్ని కొరియన్ యాప్స్ ఉన్నాయో నిన్న, వేర్ రిగ్గింగ్ జరుగుతుంది, ఫిక్సింగ్ జరుగుతుంది. హై అమౌంట్స్ మీరు అస్సలు గెలవరు. చిన్న అమౌంట్స్ గెలిపిస్తారు వాళ్ళు. కానీ మీరు హై అమౌంట్ పెట్టినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ 50,000, 1 lakh and above, మీరు గెలిచే ఛాన్సెస్ చాలా నెగ్లిజిబుల్ పర్సంటేజ్లో పడిపోతుంది. సో మనం ఇలాంటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నా కేర్ఫుల్ ఉండాలంటే ఎలా ఉండాలంటే, కొన్ని యాప్స్ ఉన్నాయి. ఎక్కడ అంటే ఇవి లాక్ చేసేస్తుంది. Software apps which will lock your application. Games కానీ బెట్టింగ్ యాప్స్కి లాక్ చేసి ఒక స్పెషల్ పాస్వర్డ్ ఉంటుంది. అది ఏది చేసినా అది ఏమంటారు regular, it will keep on changing its password or it can be given to a family member who will have access. లేదు అంటే you have to delete all the apps. మీ అకౌంట్కి కూడా గూగుల్ పే కానీ డెబిట్ కార్డు ఉంటే దానికి డీయాక్టివేట్ చేసి you have to delete the connection between the app and the bank. ఇలాంటి చిన్న చిన్న ఫైనాన్షియల్ సెక్యూరిటీస్ చూసుకుంటే మనం ఇమీడియట్గా సేఫ్ అయిపోవచ్చు from fraud and also from addiction of ఈ గ్యాంబ్లింగ్ యాప్స్తో. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా కావాలంటే please do like, share and subscribe to our channel. Thank you.